హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు KUV 100 2017 model. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ కూడా వచ్చినాయి. కేవలము 82,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఇది ఇక్కడదే బండి కానీ ముంబైలో ఉండే వెహికల్. ముంబై పోయి నిన్న తీసుకొని వచ్చినండి. బై రోడ్లోనే వచ్చినాం. వెహికల్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ అండి. నేనే డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చినా, నేనే నడుపుకుంటూ వచ్చిన. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా 3 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి ఈ వెహికల్ మీద. మీకు దీనికి వచ్చేసి టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, సీట్లు కూడా కొత్త సీట్లు ఉన్నాయి, ఏసీ గీసీ మొత్తం టోటల్ అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏది ఒక్క రూపాయి కూడా మీకు దీని మీద పని లేదండి. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, సిల్ టైరు, అలాయ్ వీలు చూసుకోవచ్చు. రైట్ సైడు వెనకాల కూడా చూసుకోవచ్చు, సిల్ టైరు, అలాయ్ వీలు. బ్యాక్ వైపర్, క్యారర్ చూసుకోవచ్చు. KUV 100 K6 Mahindra. టైర్లు కూడా చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్ చూసుకోవచ్చు. టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైరు ముందుది, వెనకాల కూడా సిల్ టైరే చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, కొత్త సీట్లు, 6 సీటర్ కార్ ఇది. ముంగట కూడా ముగ్గురు కూర్చోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, పవర్ విండో. రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది.
వెనకాల door, rear power window. Power windows చూసుకోవచ్చు. గేర్ దండ మనకి ఇక్కడ వస్తుంది, వెనకట అంబాసిడర్ కార్లకు వచ్చినట్టు. ఇట్లా మంచి ఐన్ రెస్తో సూపర్ అంటే సూపర్ వేసుకోవచ్చు. కంపెనీ మ్యూజిక్ సిస్టము, కీస్ కూడా చూసుకోవచ్చు. డబుల్ కీ ఉన్నది చూసుకోవచ్చు. మీకు ఒక్కసారి హ్యాండ్ బ్రేక్ కూడా ఇక్కడనే వస్తుంది, చూసుకోవచ్చు. ఏసీ కూడా రన్నింగ్ ఉన్నది. రీడింగ్ చూసుకోవచ్చు, 82,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు చూసుకోవచ్చు. ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ఆరుగురు పోవచ్చు. 6 సీటర్ కార్ ఇది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2017 మోడలు K6 vehicle అండి. వెహికల్ వచ్చేసి దీనికంటే ఇంకోటి కూడా ఉంటుంది, K8 ఉంటుంది. దీనికి K8 కూడా అలాయ్ వీల్స్ వస్తాయి, దీనికి కూడా అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి మీకు లీటర్కు 20 ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణలో వాళ్ళకే పనిచేస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా ఒక 3 లక్షల వరకు లోన్ కూడా మేమే చేయిస్తామండి. అంటే 2.5 మీరు సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కావాలంటే మేమే చేయించి ఇస్తామండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి. వచ్చేసి మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్, 2017 మోడలు. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. సీట్లు కూడా కొత్త సీట్లే చూసుకోవచ్చు. మీద క్యారల్ కూడా, లగేజ్ గిలా కావాలంటే కూడా మంచిగా క్యారల్ కూడా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి మంచి చిన్న ఫ్యామిలీకి మాత్రం సూపర్ అంటే సూపర్ పనిచేస్తుందండి. చిన్న ఫ్యామిలీ పోవచ్చు, చిన్న ఫ్యామిలీ కంటే కొద్దిగా పెద్దగా ఉన్నా కూడా 6 ఆరుగురు కూడా పోవచ్చు, ఏడుగురు కూడా పోవచ్చు. అంటే 7 సీటర్ కార్ తీసుకున్నట్టు ఉంటుందండి వెహికల్ తీసుకుంటే. ఇది వచ్చేసి మీకు బాగుంటుంది. చిన్న కారులో మంచి పెద్దగా చాలామంది కూర్చోవడానికి అయితే మంచి కంఫర్టబుల్ ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి కాళ్ళు పెట్టుకోవడానికి కూడా ముందు కూడా మంచి ప్లేస్ ఉంటుంది దీనికి. ఇట్లాంటి వెహికల్ ఇంత ముందుకు ఒక 10-15 వెహికల్ ఇవే అమ్మినామండి. ఇవే అసలు బండ్లు తెస్తే మాత్రం ఇదివరకు ఆగలేదు, ఏ వెహికల్ మాత్రం ఇంతవరకు మా దగ్గర ఆగలేదు. ఇది వచ్చేసి 2017 పెట్రోల్ వెహికల్ వచ్చేసి K6 vehicle అండి. కేవలం 82,000 కిలోమీటర్లు తిరిగింది. దీని రేట్ వచ్చేసి 3,50,000 చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. కేవలం 3,50,000 రూపాయలు చెప్తున్నాము. 82,000 కిలోమీటర్లు ఉంది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత తీసుకోరి. కావాలంటే మెకానిక్ కూడా తీసుకొచ్చుకోరి, మెకానిక్తో చెక్ చేసుకున్నాకనే తీసుకోరి. 5-10 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ కూడా చేసుకోరి. లోన్ కావాలంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా 2.5 నుంచి 3 లక్షల వరకు, 3 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయండి. తెలంగాణ వెహికల్ అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నాను, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ఎప్పుడు 30 నుంచి 40 కార్లు ఎప్పటికి ఉంటాయండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు రోజు 2-3 వీడియోలు పెడతామండి. మీకు అప్డేట్ కావాలంటే, ప్రతి వెహికల్ అప్డేట్ కావాలంటే మీకు మా దగ్గర 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కన్నాల డాబా పక్కకు ఉన్నదండి. ఇగో 2 కీస్ కూడా ఉన్నాయి, 2 కీలు కూడా ఉన్నాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరైతే మా ఛానల్ లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. Okay friends, right.